తుంగభద్ర నది ఒడ్డున ఉన్న రాజోలి గ్రామం 2009లో బీభత్సమైన వరదలకు గురైంది. ఆ సమయంలో గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనడంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజల భద్రత కోసం గ్రామానికి దూరంగా కొత్త రాజోలి గ్రామాన్ని ఏర్పాటు చేసింది. కొత్త ప్రాంతంలో స్థిరపడ్డ తర్వాత గ్రామ ప్రజల ఆందోళనలతో రాజోలి గ్రామం మండల కేంద్రంగా మారింది. ప్రస్తుతం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయాలకు నూతన భవనాలు నిర్మించాలనే ప్రణాళికలు అమల్లో ఉన్నాయి. కానీ కొంతమంది ఈ కొత్త భవనాలను పాత రాజోలి గ్రామ పరిధిలోనే నిర్మించాలని కోరారు. దీనిపై ఈరోజు గ్రామస్తులు నిరసన చేపట్టి కొత్త రాజోలి గ్రామంలోనే కార్యాలయాలను నిర్మించాలని కోరుతూ ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు.
వర్ధిల్లాలి అఖిలపక్ష కమిటీ. మిత్రులారా, మరి ఈరోజు రాజోలి మండల కేంద్రానికి కొత్త ఎంఆర్ఓ ఆఫీస్ భవనం వచ్చింది. మరి దాన్ని ఇక్కడ ఉండే గ్రామ పాలకులు ఈ పాత రాజోలి గ్రామంలోనే కట్టాలనుకుంటున్నారు. మరి ఇటు విషయాన్ని మొత్తము మరి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు సంగాల సంజీవ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు మనకి 2009లో వచ్చినటువంటి వరదల్లో మన రాజోలి గ్రామం కంప్లీట్ వరదల్లో మునగడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనకు ఆ రోజు 2009లో మునిగిన వరదల్లో మన కొత్త రాజోలి గ్రామంలో పునరావాస గృహాలు నిర్మించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 70% ప్రజలు అక్కడనే నివసిస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఆఫీసులు హై స్కూల్కి రావాలన్నా పిల్లలు అక్కడి నుండి ఇక్కడ రావాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలన్నా ఇబ్బందికరమే, ఎండిఓ ఆఫీస్కి రావాలన్నా ఇబ్బందికరమే, అగ్రికల్చర్ ఆఫీస్కి రావాలన్నా ఇబ్బందికరమే.
ఇక్కడ రండి రండి రా.
ఇన్ని విధాల ఇబ్బందులను రాజోలి గ్రామ ప్రజలు ఎదురు ఇది చేస్తున్నారు. కాబట్టి వచ్చే గవర్నమెంట్ ఆఫీసులు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండి ఆఫీస్ కానీ, అగ్రికల్చర్ ఆఫీస్ కానీ, ఏ ఒక్క ఆఫీషియల్గా గవర్నమెంట్ ఆఫీసులు ఏ వచ్చినా కానీ కొత్త రాజోలి గ్రామంలోనే నిర్మించాలని మా యొక్క డిమాండ్.
సరే మిత్రులారా, మరి చక్కటి విషయం చెప్పినటువంటి సంజయ్ రెడ్డి గారికి తెలంగాణ ఉద్యమాభినందనాలు. మరి ఉద్యమ నాయకులు గోపాల్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాం.
మిత్రులారా, మన రాజోలి గ్రామానికి ఇది వరదల్లో పోయినా ఇక్కడే కొంతమంది మంచి మా పెద్ద పెద్ద బిల్డింగులు ఉండవనే ఆశతో వాళ్ళు అక్కడనే ఉన్నారు. అది గవర్నమెంట్ దృష్టిలో నువ్వు ఎన్ని బిల్డింగులన్నా ఉండని అది సంబంధం కాదు. మనందరికైతే అవతల ఇచ్చింది ఆల్రెడీ, ప్రతి ఒక్క వ్యక్తికి పొల్లు పోకుండా ఇచ్చేసింది అవతల, దాన్ని వాడుకుంటలేరు. ఇక్కడ ఉన్న 75% అవతల ఉండరు, వాగవతల కొత్త ఊళ్ళో. ఇప్పుడు ఒక 25% యువతలు ఉన్న దానికి ప్రతి ఆఫీస్ ఇక్కడనే కట్టుకోవాలనే డిమాండు ఇక్కడున్న గ్రామ పెద్దల్ది.
ఆలోచన చేస్తున్నారు. కానీ అది సరైన విషయం కాదు. ఎక్కడ మెజార్టీ పీపుల్ ఉంటే వాళ్ళు అంత దూరం 2 కిలోమీటర్లు నడిచి రావాలి, నడిచిపోవాలి. లేదంటే రోజు కష్టం చేసుకుంటోళ్ళు 20 రూపాయలు 30 రూపాయలు ఖర్చు పెట్టి ఆటోకి వచ్చి పోవాలి. మండలం ఆఫీస్కి వచ్చినా, ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినా, ఇంకొక దానికి వచ్చినా, ఎండిఓకి వచ్చినా, గ్రామ పంచాయతీకి వచ్చినా ఇన్ని రకాలుగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మాకు ఇక్కడ నుంచి రాబోయే రూములు కొత్తవి ప్రతి ఆఫీసు కానీ మా కొత్త రూములలో కట్టాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం, తెలియచేస్తున్నాం. ఖచ్చితంగా అక్కడున్న గ్రామ ప్రజలైతే ఒక డిమాండ్ ఖచ్చితంగా మాకు కావాలని కోరుకుంటున్నాం.
సరే మిత్రులారా, మరి జెడ్పీ కోఆప్షన్ ఎక్స్ మెంబర్ నిస్సాక్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
2009 వరద నాడు అక్టోబర్ వచ్చిన వరదకి అక్కడ మొత్తం ఇక్కడ మన పాత గ్రామం మొత్తం కోల్పోవడం జరిగింది. ప్రతి కుటుంబాలు లాస్ కూడా అయిపోయాయి, నష్టపరిహారం జరిగింది అంత. దానికి గవర్నమెంట్ గుర్తించి, అప్పట్లో ఉన్న గవర్నమెంట్ గుర్తించి వెంటనే మనకి ఇక్కడ ఒకటే ఇది ముప్పు గ్రామం కింద ఉంది, రేపొద్దున ఇక్కడ కట్టకూడదు అన్నట్లు వెంటనే అక్కడ మనకి 350 ఎకరాలు దగ్గర దగ్గర దరిదాపు తీసుకొని అక్కడ ప్రతి ఒక్కరికి కార్డు వైజ్గా ప్రతి కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చేటట్ల ప్లాట్లు వచ్చేటట్ల నిర్మాణం జరిగినాయి కూడా. అందులో వచ్చేసి అక్కడ కొన్ని కస్తూర్బా స్కూల్ కానీ, ఇంకోటి వచ్చేసి ప్రభుత్వంకి సంబంధించిన హాస్పిటల్ కానీ కూడా వచ్చినాయి. దాంతోపాటు ఇవన్నీ వచ్చినప్పుడు ఇవి ఎంఆర్ఓ ఆఫీస్ ఎందుకు రావడం లేదంటే కారణం ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇక్కడ కావాలని అంటున్నారు, కానీ అక్కడ ఉన్న జనం ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ కూడా మనకు కావాలని మేము మా డిమాండ్గా మేము కొత్త రాజులకు సంబంధించిన ప్రజలు మొత్తం గ్రామస్తులు వచ్చి ఇక్కడ ఎంఆర్ఓ సార్ గారికి మేము వినతి పత్రం ఇవ్వాలని ఇక్కడ దాకా వచ్చాము. కొత్తగా పాలక వర్గానికి ఒకటే మాట అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాము. ఖచ్చితంగా ఈ పాత గ్రామము కొత్త గ్రామము డెవలప్మెంట్ చేసే విధంగా ఆలోచన చేయండి. మీ ఆలోచనకి మేము కూడా అందరూ సపోర్ట్ చేస్తాం. ఎందుకంటే అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ కట్టడం వల్ల ఇక్కడ ఉన్న గ్రామం కూడా వచ్చే పల్లెలు కూడా ఇక్కడ నుండి పాత గ్రామానికి తగలే అక్కడ వెళ్ళిపోతారు. అంటే అట్లా ఉండడం వల్ల ఇక్కడ నుండి కింద నుంచి పై వరకు మనకి డెవలప్మెంట్ అవుతుంది. యువకులకు కానీ ఏదైనా షాపులు పెట్టుకోవడానికి ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవడానికి మంచిగా అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ కట్టేయాలని మా అందరి తరఫున డిమాండ్ చేస్తూ మీరు మా మాటని మన్నించి ఖచ్చితంగా అక్కడ నిర్మిస్తారని మేము కోరుతున్నాం.
ఎంఆర్పీ సీనియర్ నాయకులు భాస్కర్ గారిని మాట్లాడుతున్నారు.
అఖిలపక్ష కమిటీ ఉన్న వారందరికీ కృతజ్ఞతలు. మరియు ముఖ్యంగా ఎంఆర్ఓ గారికి మరీ మరీ పర్సనల్ రిక్వెస్ట్ ఏమంటే, ఇక్కడ నాయకత్వము ప్రభావం ఉండడం వల్ల అక్కడ ఉన్న జనాలను మర్చిపోతున్నారు. వీళ్ళు అక్కడ నివసించే వాళ్ళు మనుషులా లేక లీడర్లా అనేది వాళ్ళు ప్రశ్నించుకోవాలా. ఇంకోటి, ఎక్కడ పెత్తనం ఉంటే అక్కడ కొమ్ము కాయడం కూడా మానవ దృక్పథం అయిపోయింది. అక్కడ ఉన్నోళ్ళు చాలా కష్టాలకు ఎదురవుతున్నారు. వాళ్ళ కష్టాలను గమనించి మరీ మరీ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ దృష్టికి అక్కడ జనాలు ఉన్నారు, వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ బాధలు అర్థం చేసుకొని అని మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీ ద్వారా ఎంఆర్ఓ గారి, కలెక్టర్ గారికి పంపిస్తారని నమ్ముతున్నాము. నమ్మితే అదే విషయంగా అక్కడ ఉన్న జనం అందరూ కిలోమీటర్లు కిలోమీటర్లు నడిచిపోవడము, రాత్రిల పూట రావడము, ఎంఆర్ఓ ఆఫీస్కి రావాలంటే చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. వీటన్ని బాధల్ని గమనించి దయచేసి రేపు వచ్చే కొత్త భవనాలు నిర్మించుటకు కంపల్సరీ కొత్త ప్లాట్ని నిర్మించే పద్ధతిలా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాలని ఎంఆర్ఓ గారిని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నాను.
మిత్రులారా, ఒకటి ఇక్కడ కొత్త భవనం ఎంఆర్ఓ కడితే ప్రతి మంగళవారం నాడు ఒక దేవతది దేవత జరుగుతుంటుంది, బాణాలు అంటిస్తారు, డోలు కొడుతుంటారు. ఈ ఎంఆర్ ఆఫీస్ భవనం నడవదాడ శబ్దాలకి. తర్వాత ఎవరైనా చనిపోయినా, శుభకార్యాలు జరిగినా మొత్తం డిస్టర్బెన్స్ ఉంటుంది. ఈ ఆఫీసులో ఎవరు అయిపుట్టినోడు అడిగి వస్తారు కానీ మీకు డిస్టర్బెన్స్ ఉండదు సార్, అసలు పని జరగదాడా. కానీ మేమంతా రిక్వెస్ట్ చేసేది ఏమంటే కొత్త భవనాన్ని కొత్త రాజోలి మండల కేంద్రం కట్టాలని మేమందరము తీర్మానించి మేము నిర్ణయించుకున్నాం సార్. కావున దయచేసి మీరు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి దీని గురించి రెండు మాటలు మాట్లాడి మేము కోరుతున్నాం.
నుంచి ఒక వెహికల్.